నమస్తే అండి, మీరు చూస్తుంది ఖుషి ప్రాపర్టీస్. నా పేరు కృష్ణారెడ్డి. ఈరోజు అయితే ఒక కొత్త ఇల్లుతోనైతే మీ ముందుకు రావడం జరిగిందండి. మొట్టమొదటిసారి కనుక ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వారు తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయాల్సిందిగా మీద కోరడం జరుగుతుందండి. మీరు చూస్తున్న ఈ న్యూ హోమ్ వచ్చేసి పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి మున్సిపాలిటీ నారాయణ స్వామి నగర్ నుండి అయితే ఈరోజు అయితే మన ఛానల్ ద్వారా సేల్కి వచ్చిందండి. ఇదైతే 30 ఫీట్ వైడ్ రోడ్ అండి. ఇంటి ముందు అయితే మీరు చూస్తుంది కేవలం పెద్దపల్లి టు కరీంనగర్ హైవేకి జస్ట్ 50 మీటర్స్ డిస్టెన్స్లో అయితే ఇల్లు అయితే ఉండడం జరుగుతుందండి. ఇదైతే పార్కింగ్ ఏరియా అండి మీరు చూస్తున్నది. ఒక 10 డేస్ వర్క్ మాత్రం రిమైనింగ్ ఉందండి. మిగతా ఆల్మోస్ట్ ఆల్ మొత్తం కంప్లీట్ అయింది. ఇది మనకు స్టేర్స్ కింద అయితే ఒక కామన్ టాయిలెట్ని అయితే వీళ్ళైతే ఇవ్వడం జరిగిందండి. ఇది కంప్లీట్ బిల్డర్ కన్స్ట్రక్షన్ అండి. ఇది టోటల్ 195 స్క్వేర్ యార్డ్స్ అండి. దీని ఫేసింగ్ వచ్చేసి north facing. Up to bottom అయితే ఇదైతే మనకి గ్రిల్స్ అయితే వేయడం జరిగిందండి స్టేర్స్కి. ఇది చూడండి, మొత్తం టేక్ వుడ్. ఇది మెయిన్ డోర్ అండి. మంచి నీట్ లుక్ వచ్చేటట్టు వీళ్ళైతే టైల్స్ కానీ ప్లస్ డిజైన్ కానీ అయితే పిఓపి మనకి వేయడం జరిగిందండి. ఇది బోర్ పాయింట్ అండి. సుమారు 300 ఫీట్లు అయితే బోర్ అయితే మనకి కంప్లీట్గా వేయించాలని అయితే బిల్డర్ అయితే చెప్పడం జరుగుతుందండి. ఇది హాల్ అండి. ఇంటి మొత్తానికి వీళ్ళైతే టేక్ డోర్స్ని అయితే వీళ్ళైతే ఏర్పాటు చేయడం జరిగిందండి. మంచి టేక్ వుడ్. వన్ సైడ్ వాళ్ళకి వచ్చేసి మనకు రాయల్ షైన్ అయితే యూజ్ చేయడం జరిగింది హాల్లో. చాలా స్పేసియస్గా అయితే మనకైతే హాల్ ఉంటుందండి. ఇది టీవీ యూనిట్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. దీన్ని కూడా వన్ సైడ్ మనకి రాయల్ షైన్ వేస్తారు ఖచ్చితంగా. మంచి క్వాలిటీ మెటీరియల్తో అయితే దీన్ని అయితే మనకైతే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందని అయితే బిల్డర్ అయితే చెప్పడం జరుగుతుందండి. ఇక్కడ లో రూఫ్ ఇవ్వడం జరిగింది, ఏమైనా సామాన్ ఉంటే మనం పెట్టుకోవడానికి. ఇది కూడా ఇక్కడ ఇండియన్ టాయిలెట్ని అయితే మనకి చిల్డ్రన్ బెడ్రూమ్లో అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి.
ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. దీనికి కూడా సైడ్కి ఒక వన్ సైడ్కి రాయల్ షైన్ అయితే వాళ్ళు వేస్తానైతే బిల్డర్ అయితే చెప్పడం జరుగుతుంది. బెడ్రూమ్కి వచ్చేసి మార్బుల్ అయితే మనకు ఫీట్ బై ఫీట్ మార్బుల్ అయితే వేయడం జరిగిందండి. హాల్లో వచ్చేసి అయితే కొంచెం పెద్ద సైజు మనకు మార్బుల్ అయితే వేయడం జరిగింది. చూడండి, చాలా నీట్ లుక్ అయితే మనకు ఫాల్ సీలింగ్ అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇక్కడ బీరో పాయింట్ కూడా ఇచ్చినారు మాస్టర్ బెడ్రూమ్లో. 2 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే మనకు పెద్దపల్లి బస్ స్టాండ్ ఉంటుందండి. 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే మనకి రైల్వే స్టేషన్ ఉంటుంది. జస్ట్ మెయిన్ హైవే మన రాజీవ్ రహదారి వచ్చేసి కేవలం 50 మీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుందండి. ఇది పూజా మందిరం అండి. ఇంటికి సంబంధించి మొత్తం కంప్లీట్గా టేక్ వుడ్ ప్లస్ టైల్స్ కూడా చాలా నీట్గా అయితే వీళ్ళైతే వేయడం జరిగిందండి. ఇది వచ్చేసి కిచెన్ అండి. ఈ సౌత్ కూడా ఒక డోర్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. చూడండి, చాలా స్పేసియస్గా అయితే మనకైతే కిచెన్ అయితే చాలా పెద్దగా ఇవ్వడం జరిగిందండి. కిచెన్ బేస్ కూడా బ్లాక్ గ్రానైట్ అయితే వాళ్ళైతే వేయడం జరిగింది. ఇది బ్యాక్ సైడ్ అండి. గోడతో పోల్చుకుంటే ఒక 1 ఫీట్ అయితే మనకు వెనకాల సౌత్కి వదిలిపెట్టడం జరిగింది. టీవీ యూనిట్ కూడా చాలా పెద్ద సైజులో అయితే మనకైతే ఇవ్వడం జరిగిందండి. ఆర్చ్ చూడండి, కిచెన్ ఆర్చ్. ఇక్కడ ఈస్ట్ కూడా ఒక డోర్ అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. దీనికి ఓనర్ కోట్ చేసిన ప్రైస్ వచ్చేసి 74 lakhs అండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.